ఆపి ఎన్ని నెలలు అయింది?
ఇప్పుడు నేను మాది నాలుగు సంవత్సరాల నుంచి వీటి కోసమే కొట్లాడుతున్నాం సార్. రెండు వేల ఇరవైలో రిలీజ్ చేసింది సార్ గత ప్రభుత్వం. అప్పటి నుంచి ఇప్పటి వరకు సబ్సిడీస్ ఇక్కడ అధికారులను అడిగాం సార్.
ఇక్కడ ఇక్కడ అధికారులు అడిగారు మీరు?
అలాగే ఆ నాలుగు సంవత్సరాల్లోని ఎవ్రీ మంత్ టూ మంత్స్కి ఒకసారి ఇక్కడికి వస్తూనే ఉన్నాం సార్.
ఈ నాలుగు ఈ నాలుగు సంవత్సరాలు అధికారులు అడిగారా?
గవర్నమెంట్ ఇలాగ అమౌంట్ రిలీజ్ చేసిందండి బడ్జెట్ ప్రకారంగానే. అందులో మూడు వందల ఐదు బస్సులు అన్నారు సార్. ఎంతమందికి వేసారో తెలియదు సార్. గత త్రీ ఫోర్ టైమ్స్ నేనే వచ్చాను సార్ ఇక్కడికి. వస్తే మొత్తం ఈ బస్సు బడి ఓనర్లు అందరూ మొత్తం సబ్సిడీలు వాళ్ళందరూ వచ్చారండి. అప్పుడు ఏమని చెప్పారంటే మీది లాగిన్లో ఉంది, అయిపోద్ది టోటల్ అందరికీనని చెప్పారండి. వెళ్ళిపోయాము. ఇంకా లేదు సార్, మాకు లేదు. ఇంకా ఎలా అంటే మాకు బస్సులకు పెట్టుబడి పెట్టుకోలేక ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుని ఇల్లు తనఖా పెట్టేశాం సార్. ఇరవై లక్షలు అప్పు చేసాం సార్. పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేదండి. నిజంగా తినడానికి కూడా లేని పరిస్థితి అయిపోయింది సార్. ఈ రోజు ఒక ఆడదాన్ని అయ్యుండి రోడ్డుకి నేను ఎలా ఏడుతున్నారంటే నా బాధ మీరైనా అర్థం చేసుకోండి సార్. పిల్లలకి కనీసం తిండి పెట్టుకునే పరిస్థితి కూడా లేదు సార్. అందుకే నేను ఎవరిని అడగలేదు సార్, నాకు ఏమీ తెలియదండి. అందుకే నా పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నాను సార్. ఏది ఏమైనా నాకు సబ్సిడీస్ రిలీజ్ చేస్తేనే నేను ఈ ఆఫీస్ ముందు నుంచి కదులుతాను, లేదంటారా నా సావైనా బతకైనా ఇక్కడే.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు చంద్రబాబు నాయుడు సీఎం కలిసారా? బాగుంది అడిగారా?
సీఎంని కలిసాం సార్.
ఆయన ఏమన్నారు?
అంటే నేను ఒక్క ఓన్గా కాదు సార్, మొత్తం అందరూ వెళ్ళి కలిసాం సార్.
ఆయన భరోసా భరోసా ఇచ్చారా?
భరోసా అంటే మీరే మేనేజ్ చేసుకోవాలని చెప్పారు సార్. మేము మేనేజ్ చేసుకునే వాళ్ళమైతే ఇక్కడ వరకు ఎందుకు వస్తాం సార్. ఒక్కసారి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జగన్ ఈయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మాకు సబ్సిడీస్ రిలీజ్ చేయండి. మేము ఒక్కలమే కాదు సార్, నా బాధ తట్టుకోలేక నేను ఇక్కడ వరకు వచ్చాను సార్. నాలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు సార్. తిండి లేక ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరి గురించి తెలియదు సార్. ఇప్పటి వరకు నేను తట్టుకోలేకపోయానండి కష్టాలు. అందుకే నా పిల్లల్ని తీసుకుని నేను ఇక్కడికి వచ్చేసాను సార్. అందరికీ విన్నవించుకున్నాం, ఇప్పుడు వరకు వేసాం కదా, మీరు మేనేజ్ చేసుకోండి సార్. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సార్.